Hello Mister Vijay Kesari, the podcaster of Y S Jagan Mohan Reddy. I had a straight question for you. నువ్వు నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ కూటమి ప్రభుత్వం మీద ప్రతిరోజు ఏదో ఒక విధంగా క్రిటిసైజ్ చేస్తుంటావు. చంద్రబాబు నాయుడు గారిని కానీ, Pawan Kalyan గారిని కానీ, లోకేష్ గారిని కానీ ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో నువ్వు క్రిటిసైజ్ చేస్తుంటావు, కామెంట్ చేస్తుంటావు. కూటమి ప్రభుత్వ పరిపాలన కూడా బాగాలేదు, అదే జగన్ గారు అయితే చాలా అద్భుతంగా చేసేవాళ్ళని నువ్వు రోజు మాట్లాడుతుంటావు. నా క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ నువ్వు రోజు జగన్ గురించి గొప్పగా చెప్పుకునే నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి Andhra Padesh రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నువ్వు నీ బయోలో డబుల్ గోల్డ్ మెడలిస్ట్ అని పెట్టావు. నువ్వు నిజంగా వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే, నువ్వు నిజంగా డబుల్ గోల్డ్ మెడలిస్ట్ అయితే, my straight question for you, two thousand nineteen నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి Andhra Padesh రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులను ఒక కాన్సెప్ట్ పట్టుకొచ్చాడో, ఈ మూడు రాజధానులలో ఈ ప్రాంతాలలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పరిశ్రమలు ఏవి, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాడు, ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చాడు, ఆ తీసుకొచ్చిన పెట్టుబడులు కానీ ఆ తీసుకొచ్చిన పరిశ్రమలు కానీ ఎక్కడ స్థాపించబడ్డాయి, వాటి పేర్లేంటి, వాటిలో ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, ఆ కంప్లీట్ డేటా నీ దగ్గర ఉంటే ప్లీజ్ ఆ డేటాను బయటపెట్టు. ఎందుకంటే నువ్వు double gold medalist, well educated, Jaganmohan Reddy గొప్పతనం నీకంటే ఎవడు బాగా చెప్పలేడు, జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి నీకంటే బాగా ఎవడు చెప్పలేడు. ఈ రోజు గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు చెప్పలేరు, ఎందుకంటే ఆ పదకొండు మందిలో ఒకటి జగన్మోహన్ రెడ్డి కాబట్టి, ఓడిపోయిన వాళ్ళు చెప్పలేరు కాబట్టి, వీళ్ళందరికంటే వెల్ ఎడ్యుకేటెడ్, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కంటే వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి నువ్వు టూ థౌసండ్ నైన్టీన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాడు, ఆ కంపెనీలు ఎక్కడ నెలకొల్పారు, ఆ కంపెనీలు ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, can you please give that report?